Megaprince Varun Tej నటించిన ఎయిర్ ఫోర్స్ బ్యాక్గ్రౌండ్ మూవీనే operation valentine. ఇందులో మానుషి చిల్లర్ హీరోయిన్గా నవదీప్, రుహాని శర్మలు కీలక పాత్రలు చేశారు. మిక్కీ జే మేయర్ సంగీతాన్ని అందించగా శక్తి ప్రతాప్ కూడా తెరకెక్కించాడు. megaprince Varun Tej నటించిన ఆపరేషన్ వ్యాలంటైన్స్ మూవీపై ఎన్నో అంచనాలున్నాయి. అందుకు అనుగుణంగానే దీని నుంచి ఏది విడుదలైనా మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఈ సినిమా హక్కులకు అన్ని ప్రాంతాల్లో భారీ డిమాండ్ నెలకొంది. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల రైట్స్ మంచి ధరలకే అమ్ముడైపోయాయని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. వరుణ్ తేజ్ హీరోగా నటించిన operation valentine మూవీకి తెలుగు రాష్ట్రాల్లో మంచి బిజినెస్ జరిగింది. ట్రేడ్ లెక్కల ప్రకారం ఈ సినిమా నైజాంలో నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు, సీడెడ్లో రెండు కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఏరియాలను కలుపుకుని ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్ల మేర థియేటికల్ బిజినెస్ జరిగింది. ఇలా రెండు రాష్ట్రాల్లో కలుపుకుని దీనికి పద్నాలుగు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు కోట్లకు అమ్ముడవ్వగా ప్రపంచవ్యాప్తంగా పదిహేడు కోట్ల బిజినెస్ జరిగింది. దీంతో ఈ సినిమా హిట్ అవ్వాలంటే పద్దెనిమిది కోట్ల షేర్ వసూలు చేయాల్సి ఉంది. తద్వారా ఈ మధ్యకాలంలో అతని నుంచి వచ్చిన తక్కువ బడ్జెట్ సినిమాల్లో ఒకటిగా నిలిచింది. అతడి కెరీర్లో గని ఇరవై ఐదు పాయింట్ మూడు సున్నా కోట్ల బిజినెస్తో టాప్లో ఉంది. తర్వాత గద్దలకొండ గణేష్, తొలి ప్రేమ, అంతరిక్షం, గాండీవధారి అర్జున సినిమాలు ఉన్నాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.